నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికలు జరుగుతున్న వేళ వాలంటీర్ల విధులపై ఈసీ ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. ఈసీ నిర్ణయం వెనక తమ హస్తం ఉందంటూ వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని TDP నేతలు మండిపడుతున్నారు. పింఛన్ పంపిణీలో జాప్యానికి YS Jagan సర్కారే భారీ కుట్ర పన్నిందని అంటున్నారు. పింఛన్లు తీసుకోవడానికి వృద్ధులతో పాటు దివ్యాంగులు, మహిళల్ని 3-4 కిలోమీటర్లు 42 డిగ్రీలకు పైగా ఎండలో నడిపించడం ఏంటనే విమర్శలు వస్తున్నాయి. గిరిజన ప్రాంతాల్లోని పింఛన్దారులు కొండలు గుట్టలు ఎక్కి వాగులు వంకలు దాటి మరింత ఇబ్బందులు పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అంటున్నారు. రాష్ట్రంలోని 15,000కు పైగా సచివాలయాల్లో 1,35,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇళ్ల వద్దనే పెన్షన్లు పంపిణీ చేయొచ్చు. ఇందులో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ముఖ్యమంత్రి కార్యాలయంలో ఓ కీలక అధికారి సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డిల ప్రమేయం ఉందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇంటికి వెళ్లి పంపిణీ చేస్తే విపక్షంపై విమర్శలు చేయడం కుదరదని, ఈసీ నిర్ణయం వెనక చంద్రబాబు హస్తం ఉందని, ఆయన కారణంగానే ఇలాంటి పరిస్థితి వచ్చిందని వైసీపీ ప్రచారం చేసేలా అధికార యంత్రాంగం ప్రయత్నిస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. వాలంటీర్లు లేకుంటే పెన్షన్ల పంపిణీ జరగదని వైసీపీ ప్రచారం చేసింది. ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఇంటింటికి పెన్షన్లు ఇవ్వడం లేదంటూ ప్రకటించేశారు. రాష్ట్రంలో వాలంటీర్లంతా వైసీపీ కార్యకర్తలే, మా అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలంటూ గతంలో సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈసీ వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీని ఎలా అనుమతిస్తుంది? ఈసీ స్వయం ప్రతిపత్తికి భంగం కలిగేలా వైసీపీ నేతలు విమర్శలు చేయడంపై జనం మండిపడుతున్నారు. సీఎంఓలోని కీలక అధికారి ఆదేశాల మేరకే అధికారులు పనులు చేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల కోడుందని తెలిసి పెన్షన్ల పంపిణీకి అవసరమైన 1958 కోట్లు ఎందుకు సిద్ధం చేయలేదని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఒక్క సచివాలయం పరిధిలో సగటున 9 మంది ఉద్యోగులు పనిచేస్తుండగా పంపిణీ చేయాల్సిన పింఛన్లు 300 నుంచి 500 వరకు ఉంటాయి. అంటే ఒక్కో సచివాలయ ఉద్యోగికి సగటున 49 వస్తాయి. వాలంటీర్లు ఇప్పటి వరకు పెన్షన్ల పంపిణీకి 4-5 రోజులు సమయం తీసుకుంటున్నారు. సచివాలయ ఉద్యోగుల ద్వారా 2-3 రోజుల్లోనే పంపిణీ పూర్తి చేయొచ్చు. వాలంటీర్ల ద్వారా పింఛన్ పంపిణీ నిలిపివేస్తూ ఈసీ ఆదేశాలు ఇచ్చినందున లబ్ధిదారులు ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు ఇవ్వాలని TDP అధినేత చంద్రబాబు కోరారు. ఈ మేరకు సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు చంద్రబాబు లేఖ రాశారు. వాలంటీర్లకు బదులుగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీలో వినియోగించాలన్నారు. అయితే పెన్షన్ల పంపిణీకి కావాల్సిన మొత్తానికి సంబంధించిన శాఖ వద్ద ఉంచలేదని తెలుస్తోంది. ఇంతకు ముందులాగే 1 నుంచి 5వ తేదీ మధ్యలో పింఛన్ పంపిణీ ప్రక్రియ పూర్తి చేయడానికి తగిన ఏర్పాట్లు చేయాలని సిఎస్ జవహర్ రెడ్డికి చంద్రబాబు మరొక లేఖ రాశారు. ఈసీ జోక్యం చేసుకుని ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేసేలా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.